వృద్ధుల యొక్క ఆశీర్వచనం నారా లోకేష్ కు ఉండాలన్న లక్ష్యంతో వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టామని ప్రముఖ లాయర్, టీడీపీ సీనియర్ నాయకులు పిళ్ళా శ్రీనివాసరావు పీసీ వెల్లడించారు. రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా కబేళా ప్రాంతంలో ఉన్న ఆశీర్వాద్ ట్రస్ట్ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. టీడీపీ సీనియర్ నాయకులు పిళ్ళా శ్రీనివాసరావు పీసీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని, అందులో భాగంగా వృద్ధుల యొక్క ఆశీర్వచనం నారా లోకేష్ ఉండాలన్న లక్ష్యంతో వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టామన్నారు. అన్నదాన కార్యక్రమంలో వృద్ధులు సంతృప్తిగా భోజనం చేసి లోకేష్ ను ఆశీర్వదించారని తెలిపారు. లోకేష్ నాయకత్వంలో రాష్ట్రం, పార్టీ అభివృద్ధి చెందాలన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బెవర సాయి సుధాకర్, బోరా కనకారావు, నాగోతి వాసు, బొడ్డు వాసు, మాకిన సత్యనారాయణ, గూడేల అప్పారావు తదితరుల చేతుల మీదుగా వృద్ధులకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మా యువనేత, జాతీయ కార్యదర్శి తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ గారు, అలాగే రాష్ట్ర IT శాఖ మంత్రులు ఈరోజు 42వ పుట్టినరోజు సందర్భంగా పార్టీ శ్రేణులందరూ వాడవాడలా ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఆ అమ్మవారు అయ్యవారి ఆశీస్సులతో రాబోయే కాలంలో రాష్ట్రానికి, అలాగే పార్టీకి, అలాగే దేశానికి కూడా ఎంతో గొప్ప నాయకుడిగా వర్ధిల్లి తాత తగ్గ తండ్రి తగ్గ నాయకుడిగా ఎదగాలని, నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో ఆయన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పార్టీ ఇంకా అభివృద్ధి ఆయన నాయకత్వం అభివృద్ధి చెందాలని, అలాగే మన విజయవాడ పార్లమెంట్ సభ్యులు మన కేసీ చిన్ని గారి నాయకత్వంలో కూడా పార్టీ వంటల్లో కూడా బాగా అభివృద్ధి చెంది పార్టీ శ్రేణులకు కూడా గుర్తింపిచ్చి మంచి పదవులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు IT, Andhra Pradesh రాష్ట్ర IT శాఖ మాత్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారి 42వ పుట్టినరోజు శుభ సందర్భంలో ఈరోజు ఈ ఆశీర్వాద్ ట్రస్ట్లో ప్రముఖ లాయరు పిళ్ళా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వృద్ధులందరూ కూడా ఇప్పుడు లోకేష్ గారిని ఆశీర్వదించి ఆయన మంచి వృద్ధిలోకి రావాలని కోరుకున్నారు. అలాగే మేము కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా విజయవాడ నలుదిక్కులా కూడా కేక్ కటింగ్ కార్యక్రమాలు జరిగినాయి. అతను రానున్న తరంలో భవిష్యత్తుకి యువనాయకుడిగా, రాష్ట్రానికి, తెలుగుదేశం పార్టీకి గొప్ప నేతగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.